ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి రైతులకు, కార్మికులకు, కర్షకులకు అఖిల భారత రైతు కూలీ సంఘం కోరుతున్నది. ఇవాళ కేంద్రంలో మోడీ సర్కార్ గ్రామీణ రైతులకు, మధ్యతరగతి పేద ప్రజలకు, కార్మికులకు అనేక ఇబ్బందులు గురి చేస్తున్నాడు. కార్మికులు, రైతులు ఢిల్లీలో చేసిన పోరాటం రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పదహారు గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి కార్మిక లోకానికి, రైతు గ్రామీణ రైతు సంఘాలకు కోరుతున్నాం. ఇవాళ కార్ కేంద్ర ప్రభుత్వం రైతులకు కనీస ధర, మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి అనేక పోరాటాలు చేసిన కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. వెంటనే ఈ డిమాండ్లను ఏవైతే భారత్ బంద్ విజయవంతం చేయాలని చెప్తున్నామో ఆ రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి కోరుతున్నాం. దేశంలో ఉన్నటువంటి సంపదను బహుళజాతి కంపెనీలకు, అంబానీ, ఆదాని అన్నటువంటి బడబడ కార్పొరేట్ శక్తులకు ఇవాళ వాళ్ళకు కార్మికుల శ్రమను, రైతుల శ్రమను కార్పొరేట్ శక్తులకు ఈ మోడీ ప్రభుత్వము ఇస్తున్నది. వెంటనే ఈ మోడీ ప్రభుత్వాన్ని కార్మికులు, రైతులు గద్దె దించే వరకు, వాళ్ళ హామీలు నెరవేర్చే వరకు పోరాటం చేసి వీళ్ళను గద్దె దించాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.